అదే కాదు, ఇవాళ ఇక్కడున్న మా ఆడబిడ్డల్ని మహిళల్ని కూడా ఆలోచన చేయమని అడుగుతున్నా. ఆనాడు congress party అధికారంలో ఉన్నప్పుడు అక్కడున్న మా సోదరి మనులు కూడా ఆలోచన చేయాలి. ఒక్క తెలంగాణ రాష్ట్రం నుంచే 5 మంది మహిళలకు మంత్రులు ఇచ్చిన పార్టీ congress party. 5 మందిలో సునీతమ్మ మంత్రి, dk aruna మంత్రి, గీతారెడ్డి మంత్రి, కొండా సురేఖ మంత్రి, సబితా ఇంద్రారెడ్డి హోంశాఖ మంత్రి. 5 మంది ఆడబిడ్డల్ని మంత్రులను మేం చేస్తే పట్టుమని 5 మందికి వాడు టికెట్లు కూడా ఇయ్యలేదా? ఇక మంత్రి సంగతి దేవుడెరుగు. కవితమ్మ పోయి అడిగిందంట వాళ్ళ నాయన, నాయన మంత్రివర్గంలో ఒక ఆడబిడ్డ కూడా లేదు, ఒక ఆడబిడ్డకి ఏరాదా బయట అంతా అడుగుతున్నారని. kcr ఒక్క నవ్వి నవ్వి అన్నాడంట, బిడ్డ మన మంత్రివర్గంలో ఉన్నాడు ఎవడు మొగోడు పాడైండు, ఆ మంత్రివర్గంలో ఎవడైనా kcr దగ్గర పోయేటోడు ఉన్నాడా? మాట్లాడేటోడు ఎవడైనా ఉన్నాడా? కాంగ్రెస్ పార్టీలో ఎవరు ముఖ్యమంత్రి ఉన్నా తలుపు తీసుకొని పోయి ముఖ్యమంత్రితో మాట్లాడేది. ఇవాళ రాష్ట్రంలో ఉన్న మంత్రుల కథ గట్టుంది. ఇక వాళ్ళ గురించి ఇచ్చిపెట్టే నిన్న మొన్నవాడు కేటీఆర్ చాలా మాట్లాడుతుండు. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే కాంగ్రెస్ పార్టీని ముసలినక్క, చంద్రబాబు నాయుడు గారిని గుంటనక్క అన్నాడు. ఇక నేను చెప్పదలుచుకున్నా, పందికి పరిశుభ్రత నేర్పగలమా? గాడిదకు సంగీతం నేర్పగలమా? ఈ కేటీఆర్ గారికి సంస్కారం ఎవడైనా నేర్పగలమా? పందికి పరిశుభ్రత వచ్చుడు ఎంత కష్టమో, గాడిదకు సంగీతం వచ్చుడు ఎంత కష్టమో, ఈ కేటీఆర్ గారికి మర్యాదగా మాట్లాడు కూడా కాదు. కాబట్టి ఇవాళ 4 కోట్ల మందిని ఈ కుటుంబంలో ఉండే నలుగురు పిశాచాల్లాగా బట్టి దోసుక తింటున్నారు. ఇవాళ నేను ఒక్కటే అడగదలుచుకున్నా, ఉద్యమకారులం అని చెప్పుకుంటారు. ఏం ఉద్యమం వీళ్ళు చేసింది? ఫామ్ హౌస్ లో kcr ఎత్తిపోసే ఉద్యమం చేసిండు, కవితమ్మ బతుకమ్మలు ఆడుకుంటూ ఉద్యమం చేసింది, కేటీఆర్ వంట వార్పులో పప్పన్నం తిన్నాడు, harish rao అప్పుడప్పుడు రాస్తారోకలు చేసిండు. ఇంతకంటే ఎక్కువ చేసిరా? ఇక harish rao 100 రూపాయలు పెట్టి పెట్రోల్ తెచ్చిపోసుకున్నాడు, కానీ 10 పైసలు అగ్గిపెట్టే దొరకలే వానికి. 10 పైసలు అగ్గిపెట్టే దొరికినుంటే ఆయననే సగం శని పోతుండే తెలంగాణ. ఆ పక్కనో ఈ పక్కనో నాలాంటోడో ఈ పక్కనో మిత్రులాంటోడో ఉంటే అది కూడా జరుగు, కానీ మేము ఎవరైనా లేము ఆ సమయానికి.
ఏంది మీ త్యాగం అని నేను అడుగుతున్నా. kcr కుటుంబం ఏంది తెలంగాణలో చేసిన త్యాగం అని నేను అడుగుతున్నా. నేను ఇవాళ అడుగుతున్నా, ఓ శ్రీకాంతాచారో, కానిస్టేబుల్ కృష్ణయ్యనో, ఓ యాదయ్యనో, ఓ ఈశాన్ రెడ్డో, ఓ యాది రెడ్డో, ఓ సురేష్ నాయకో, ఓ కవితా నాయకో, వాళ్ళ త్యాగాల ముందు, వాళ్ళ ఆత్మ బలిదానాల ముందు నువ్వు మీసాల యువకులు నిట్ట నిలువున నిలబడి పెట్రోల్ పోసుకొని తగులబెట్టుకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఎన్నడన్నా 1200 మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకుంటే తెలంగాణ వచ్చింది. 50 నెలలలో పిలిచి బుక్కెడు అన్నం పెట్టిన అవయ కుటుంబాలకు. 1200 మంది త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ తెలంగాణలో ఒక్కరోజు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినం రోజు ఏ కుటుంబాన్ని అయినా పిలిచి శాలువ కప్పినవా నువ్వు అని నేను అడుగుతున్నా. కానీ సన్నాసోడు మేఘా కృష్ణారెడ్డి అంటే కాంట్రాక్టర్ ని 1,00,000 మంది తెలంగాణ బిడ్డల్ని పిలిచి గుత్తేదారు పని పైసలు తీసుకొని పనిచేసినోనికి శాలువ కప్పి సన్మానం చేసి గండె పెండేరని తొడిగిండు. కమిషన్లకు ఇచ్చే కాంట్రాక్టర్కి ఇచ్చిన గౌరవం తెలంగాణ అమరవీరుల కుటుంబాలకి ఇయ్యలేదంటే ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్న పరిపాలన ఎట్లుందో ఒక్కసారి ఆలోచన చేయండి.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.